విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలం ప్రసిద్ధ పుణ్యక్షేత్రం రామతీర్థంలోని శ్రీరామస్వామి వారి దేవస్థానంలో ఆదర్శ దంపతులు శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం కన్నుల పండువగా జరిగింది. వేలాది మంది భక్తులు జేజేలు పలుకుతుండగా శ్రీరామచంద్రుడు సీతమ్మ వారి మెడలో మాంగళ్యధారణ చేశారు. ముత్యాల తలంబ్రాలు పోశారు. ఈ అపురూప దృశ్యాలను చూసి భక్తులు పరవశించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ సతీ సమేతంగా అధికార లాంఛనాలతో శ్రీ సీతారాములకు పట్టు వస్త్రాలను, ముత్యాల తలంబ్రాలను సమర్పించారు. సాంప్రదాయానుసారం ఆలయ అనువంశిక ధర్మకర్త మాజీ కేంద్ర మంత్రి పూసపాటి అశోక్ గజపతిరాజు, విజయనగరం ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి గజపతిరాజుతో కలిసి స్వామివారికి మధుపర్కాలు సమర్పించారు. ఎప్పటిలాగే సింహాచలం వరాహలక్ష్మి నరసింహస్వామి క్షేత్రం నుంచి పట్టు వస్త్రాలను మంత్రి శ్రీనివాస్, విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు దంపతుల చేతుల మీదుగా సింహాచలం ఈవో సుబ్బారావు అందజేశారు. మంత్రి కొండపల్లి శ్రీనివాస్, ఎంపీ కలిశెట్టి దంపతులు కళ్యాణ మండపంలో కూర్చొని పరిణయ వేడుకను కన్నులారా తిలకించారు. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి ఎం ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ, ఆయన సతీమణి మాజీ M P Jhansi Lakshmi, M L C doctor Suresh Babu, దేవాదాయ శాఖ D C Sujatha, A C Sirisha, R D O D Keerthi, Ramatheertham ఆలయ ఈవో why Srinivas, tahsildar Sudarshan, పలువురు ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు సాయిరామాచార్యులు కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో వివాహ ఉత్సవాన్ని హయగ్రీవాచార్యులు తదితర వేద పండితులు సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు.
शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा। शुद्ध ब्रह्म परात्पर रामा कालात्मक परमेश्वर रामा। शेषतल्पसुखनिद्रित रामा ब्रह्माद्यमर प्रार्थित रामा।
Rama Rama Jaya Raja Rama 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 Jaya Sita Rama. ప్రియ గుహ వినివేదిత పద రామ శబరీ దత్త ఫలాసన రామ. ప్రియ గుహ వినివేదిత పద రామ శబరీ దత్త ఫలాసన రామ. హనుమత్ సేవిత నిజ పద రామ సీతా ప్రాణాధారక రామ. రామ రామ జయ రాజా రామ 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 జయ సీతా రామ. రామ రామ జయ రాజా రామ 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 జయ సీతా రామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ. శుద్ధ బ్రహ్మ పరాత్పర రామ కాలాత్మక పరమేశ్వర రామ.
రామా రామా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య, చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య, కోర్కెలు తీర్చేవాడయ్య కోదండ రామయ్య. అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య. రామా రామా.
తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యమునేలే రామయ్య, తండ్రి మాటకై పదవిని బదలి అడవులకేగెనయా. మహిలో జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్య, ఆలిని రక్కసుడపహరించితే ఆక్రోశించెనయా. అసురుని ద్రుంచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయా. సాకలి నిందకు సత్యము చాటగ కులసతినే విడనాడెనయ. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. సత్యం ధర్మం త్యాగంలో అతనికి సరిలేరయ్యా. కరుణాహృదయుడు శరణను వారికి అభయమొసగునయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. భద్రాచలము పుణ్యక్షేత్రము అంతారామమయం, భక్తుడు భద్రుని కొండగా మార్చి కొలువై ఉన్న స్థలం. పరమ భక్తితో రామదాసు ఈ ఆలయమును కట్టించనయా. సీతారామ లక్ష్మణులకు ఆభరణములే చేయించనయా. పంచవటిని ఆ జానకి రాముల పర్ణశాల అదిగో, సీతారాములు జలకములాడిన శేషతీర్థమదిగో. రామభక్తితో నదిగా మారిన శబరి ఇదేనయ్యా.
రామ భక్తితో నదిగా మారిన శబరీదేనయ్యా. శ్రీరామ పాదములు నిత్యం కడిగే గోదావరి అయ్యా. ఈ క్షేత్రం తీర్థం దర్శించిన
జన్మధన్యమయ్యా, అందరి బంధువయ్యా, భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా, అయోధ్య రామయ్యా, చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్యా, కోరికలు తీర్చే వాడయ్యా కోదండ రామయ్యా.
అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
సతత రామదాస పోషక శ్రీరామచంద్ర వితత భద్రగిరి నివేశక.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ. బాహు మధ్య విలసితేంద్రియ. బాహు మధ్య విలసితేంద్రియ.
SriRamaNavami శుభాకాంక్షలు. మరొక భద్రాద్రి అయిన మన రామతీర్థ శ్రీరామ సీతారామ కళ్యాణం లోక కళ్యాణం జరుగుతున్నది. ప్రతి కుటుంబం కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో ఆ స్వామి తాలూకా అమ్మవారి తాలూకా ఆశీస్సులు నిండుగా ఉండి ఈ ప్రాంత అభివృద్ధి ఉండాలని మనస్ఫూర్తిగా అందరికీ శుభాకాంక్షలు.